నమస్తే, welcome to Abhinav Bharath. AP కలల రాజధాని అమరావతిపై పూర్తి స్పష్టత వస్తోంది. డిసెంబర్ నుంచి అన్ని రకాల పనులు మొదలయ్యేలా యాక్షన్ ప్లాన్ కనిపిస్తుంది. నిధుల విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందడంతో వేగంగా నిర్మాణాలు పూర్తి చేసేలా కార్యాచరణ జరుగుతుంది. రాజధాని నిర్మాణం ప్రత్యేకతల గురించి ఇప్పటికే సీఎం చంద్రబాబు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులకు వివరణిచ్చి వారిని మెప్పించి ఒప్పించారని సమాచారం. ఇక అమరావతిలో 24,000 ఎకరాల్లో జంగిల్ క్లియరెన్స్ పనులను ప్రభుత్వం ఇటీవలే చేపట్టింది. 36 కోట్లతో నెల రోజుల్లో యుద్ధ ప్రాతిపదికన ముళ్ల కంపలు, పొదలను తొలగించాలనుకున్న భారీ వర్షాలు, వరదలతో ఆ పనికి కాస్త ఆటంకాలు వచ్చాయి. ఇందుకోసం ఏర్పాటు చేసిన ప్రొక్లైన్లను బుడమేరు వరద సహాయక చర్యల్లో పాల్గొనేందుకు విజయవాడకు తరలించారు. మరికొన్ని రోజుల్లోనే ఈ పనులు పూర్తి కానున్నాయి. 2015లో Amaravati కోసం 34,281 ఎకరాలను రైతుల నుంచి ల్యాండ్ పూలింగ్ ద్వారా చంద్రబాబు ప్రభుత్వం సేకరించగా, మరో 4,300 ఎకరాలను ప్రత్యేకంగా సేకరించారు. దీనికి అదనంగా మరో 15,167 ఎకరాల ప్రభుత్వ భూములున్నాయి. మొత్తంగా 53,748 ఎకరాల్లో Amaravati నిర్మాణం చేసేలా ప్లాన్ చేశారు. 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 6 క్లస్టర్లుగా విభజిస్తూ Amaravati సిటీ నిర్మాణం ఉండబోతుంది. అయితే గత 5 ఏళ్లు Amaravati నిర్మాణం ఆగిపోవడంతో భూములు ఇచ్చేందుకు కొందరు వెనుకంజ వేయగా వారి సందేహాలను కూటమి ప్రభుత్వం క్లియర్ చేస్తూ వస్తోంది. ల్యాండ్ పూలింగ్తోనే బెనిఫిట్ ఉంటుందని చెబుతూ రాజధాని రైతులకు కౌలు డబ్బులు కూడా ప్రభుత్వం జమ చేసింది. ముందుగా సైట్ ఇచ్చిన వారికి బెస్ట్ ప్లాట్ ఇచ్చేలా ఒక విధానాన్ని తీసుకొస్తున్నారు. ఏపీ రాజధాని ముందుకు కదలాలంటే మొదటగా కావాల్సింది నిధులే. కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో పూర్తిగా సహకరిస్తోంది. మొన్నటికి మొన్న కేంద్ర బడ్జెట్లో Amaravati నిర్మాణానికి 15,000 కోట్లు ప్రపంచ బ్యాంకు నుంచి ఇప్పిస్తామని చెప్పడం, మరోపక్క జాతీయ అంతర్జాతీయ ఫినాన్స్ సంస్థల ద్వారా రుణాలు సేకరించేందుకు అవకాశం కల్పించడం ఇందుకు ఉదాహరణ. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రపంచ బ్యాంకు నుంచి నిధుల సమీకరణకు చంద్రబాబు ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు ఇప్పటికే ఏపీలో 2 సార్లు పర్యటించారు. వారికి సీఎం చంద్రబాబు రాజధాని గురించి పూర్తిగా వివరించారు. రుణం తీర్చడానికి ఎంత సమయం పడుతుంది, ఎలా తీరుస్తారు తదితర అంశాలను వారు చంద్రబాబును అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి సమాధానాలతో సంతృప్తి చెందిన వరల్డ్ బ్యాంక్ నిధులు మంజూరుకు సానుకూలత వ్యక్తం చేసింది. అయితే 2016 అంచనాల ప్రకారం Amaravati పూర్తి స్థాయి నిర్మాణం, మౌలిక వసతులు, సౌకర్యాలకు 1,09,000 కోట్ల రూపాయలు నిధులు అవసరమని అంచనా వేశారు. ఇందులో capital city master plan phase 1 అంచనా వ్యయం 51,687 కోట్ల రూపాయలు. మౌలిక వసతులు, ప్రభుత్వ భవనాల నిర్మాణానికి ఇప్పటికిప్పుడు 40,000 కోట్ల రూపాయలు అవసరమని అంచనా.
2050 నాటికి ప్రపంచ స్థాయి నగరంగా అమరావతిని మార్చాలనేదే తమ ఉద్దేశమని, అంతర్జాతీయ కంపెనీలు కూడా ఇక్కడ తమ సంస్థలను ఏర్పాటు చేసుకునే విధంగా సీడ్ బిజినెస్ డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేస్తున్నామని సీఎం చంద్రబాబు చెప్తున్నారు. ప్రపంచంలోని టాప్ 5 రాజధానుల్లో Amaravati ఒకటి అవుతుందన్న నమ్మకంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని, కేంద్రం అమరావతికి టైం టు టైం నిధులు ఇస్తుందని ఆశిస్తున్నామని, అందుకే రాజధాని పనులు ఎక్కడా ఆగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని ఏపీ సీఎం చంద్రబాబు అంటున్నారు. మరోపక్క Amaravati ప్రాంతానికి కనెక్టివిటీ క్రమంగా పెంచుతున్నారు. ఎర్రుపాలెం, Amaravati, నంబూరు రైల్వే లైన్ నిర్మాణానికి 56 కిలోమీటర్ల మేర ట్రాక్ కోసం ఖమ్మం, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో భూసేకరణ వేగంగా జరుగుతుంది. ఇటీవలే అనుమతులు కూడా వచ్చేశాయి. సర్వేలు కూడా పూర్తయ్యాయి. అమరావతిని పూర్తిగా గ్రీన్ ఫీల్డ్ సిటీగా నిర్మించేందుకు గతంలోనే ప్రణాళికలు రూపొందించారు. విశాలమైన రోడ్లు, ఫ్లైఓవర్లు, underpass, international airport, metro train network, iconic టవర్లు, బిల్డింగ్లు నిర్మాణాలు పునరుత్పాదక శక్తి వనరులతో నడిచేలా సిటీ నిర్మాణం జరగబోతుందని ప్రభుత్వం చెబుతోంది. ఎలక్ట్రిక్ బస్సులు, సైకిళ్లు, వాటర్ ట్యాక్సీలు, మెట్రోలు ఇలా అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే కొత్త రాజధాని ఎంతో అడ్వాన్స్డ్గా ఉండబోతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. రాజధాని త్వరగా కంప్లీట్ కావాలన్న భావన ప్రజల్లో కూడా ఉండటం వల్ల దానికి స్వచ్ఛందంగా విరాళాలు ఇస్తున్నారని, ప్రజా రాజధాని కోసం మేము సైతం అంటూ ముందుకొస్తున్నారని చంద్రబాబు కూటమి సర్కార్ స్పష్టం చేస్తోంది.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.